హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, thank you, thank you so much. అలాగే ఇంకా ఇంకా కొంచెం మన వీడియోస్ ప్రతి ఒక్కరు చూడాలి, వినాలి అనుకుంటే ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో చూడండి. మన వీడియో మీకు వెంటనే రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే వెంటనే మీకు వచ్చేస్తుంది మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో. నేను మొన్న ఒక వీడియో పెట్టాను హేమరమ్య గారి గురించి. అది ఎంతమంది లాస్ట్ వరకు చూశారో లేదో తెలియదు, కానీ ఆ అమ్మాయి ఉందా అని నాకు ఫోన్లు చేస్తున్నారనమాట. హేమరమ్య గారు ఉన్నారా, మాకు కావాలా అని. అది లాస్ట్ వరకు చూస్తే ఆ ప్రొఫైల్ ఫేకా జెన్యునా అనేది అర్థమవుతుంది. లాస్ట్ వరకు ఎవరు చూడడం లేదు నాకు తెలిసి, కాబట్టి వాళ్ళకి తెలియక అడుగుతున్నారు హేమరమ్య గారి కోసము, హేమరమ్య గారి నెంబర్ ఇవ్వండి అని. అది ఫేక్ రా బాబు, అది నిజం కాదని అంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా అడుగుతున్నారంటే నాకు అర్థమైంది ఒకటి, వాళ్ళు వీడియో చివరి వరకు చూడలేదు. నెక్స్ట్ అది విషయం. ఈరోజు మనం ఒక కొత్త ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాము. ఇది కొంచెం జెన్యున్గా ఉంది అని అనుకుంటున్నాను. సరే, ఇది కూడా ఎవరు పెట్టారు ఏంటి అని చెప్పేస్తా. అమ్మాయి పేరు మధురిమ. అమ్మాయి పేరు మధురిమ, వయసు 38 సంవత్సరాలు. తన భర్త వల్ల పిల్లలు పుట్టరు. మధురిమ గారికి తన భర్త వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేదనమాట. ఆమెకు రిలేషన్షిప్లో ఉండి గర్భం చేసే మగవాడు కావాలంట. మధురిమ గారికి భర్త వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఆమెకు ఒక రిలేషన్షిప్లో ఉండి పిల్లలు పుట్టించే మగవాడు కావాలి అని చెప్పారు. ఆ అమ్మాయికి గర్భం చేస్తే పిల్లలు పుట్టిస్తే ఆమె అంటున్నారు 55 లక్షల రూపాయలు ఇస్తామంటున్నారు. 55 lakhs. అమ్మాయికి పిల్లలు పుట్టిస్తే 55 లక్షల రూపాయలు, అక్షరాల 55 లక్షల రూపాయలు మీకు ఇస్తామని అంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, వెంటనే మీరు వాళ్ళకి ఫోన్ చేయండి. ఆ తర్వాత అంతో ఎంతో ఫీజు అడుగుతారు, ఫీజు కూడా కట్టండి. ఫీజు కట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఫొటోస్ పంపిస్తారు. పంపించి ఏదో మీరు చూసిన వెంటనే మీకు నచ్చిందా లేదా అని అడుగుతారు. అడిగిన తర్వాత ఒక గంట దాకా బాగానే మాట్లాడతారు. ఆమె అక్కడ ఉంది, ఈమె ఆ ప్లేస్లో ఉంది, ఈ ప్లేస్లో ఉంది, ఆమె అడ్రస్ చెప్తారు. చెప్పిన తర్వాత నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు, నెంబర్ బిజీ టోన్లో పెట్టేస్తారు. ఓకేనా? నెంబర్ బ్లాక్ లిస్ట్లో బిజీ టోన్లో పెట్టేస్తారు. కాబట్టి మీరు వాళ్ళకి ఫీజు కట్టండి, మోసపోండి. మోసపోయిన తర్వాత బాధపడండి. ఇది నేను చెప్పేది వాస్తవంగా. ఇది మధురిమ గారి ప్రొఫైలు ఫేక్. పిల్లలు పుట్టించే మగాడు కావాలి అని చెప్పడం కూడా పచ్చి అబద్ధం. ఎందుకంటే పిల్లలు పుట్టకపోతే డాక్టర్ని సంప్రదించాలా. దాదాపు నాకు తెలిసి ఇప్పట్లో ఒక 4-5 ల్యాక్స్ లేదా 3 ల్యాక్స్ టెస్ట్ బేబీ సెంటర్లు ఉన్నాయి. అక్కడికి పోతే పిల్లలు పుడతారు. అంతేగాని 55 లక్షలు ఇస్తాను, పిల్లలు పుట్టించే మగవాడు కావాలా, లివింగ్ రిలేషన్ కావాలా అని అనడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు. అంటే ఆమె ఫోటో కూడా పెట్టేస్తాను స్క్రీన్ పైన, అది ఆమెది కూడా కాదు, ఇదంతా ఫేక్ ప్రొఫైలు. ఇది కూడా పెట్టింది దుర్గామాత marriage bureau వాళ్ళు. దుర్గామాత marriage bureau వాళ్ళు దుర్గామాత పేరు పెట్టుకొని marriage bureau నడుపుతూ, అంటే నడుపుతున్నారో లేదో తెలియదు, యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ప్రజల్ని మోసం చేస్తున్నారు, మీరు మోసపోతున్నారు. అట్లా ఎప్పుడు మోసపోవద్దండి. దయచేసి నేను చెప్తున్నది అంటే ఏది జెన్యున్ marriage bureau, ఏది ఫేక్ marriage bureau అనేది తెలుసుకున్న తర్వాత మీరు పే చేయండి ఫీజు. నాకు ఈరోజు మార్నింగ్ విజయవాడ నుంచి ఒక అతను ఫోన్ చేశాడు. ఫీజు కట్టమని చెప్పారంట, కట్టినాడంట. వెంటనే వాళ్ళ నెంబర్ ఇచ్చినాడంట, వాళ్ళతో మాట్లాడిపించినాడంట. ఆ తర్వాత నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసినారంట. వెంట వెంటనే జరగవండి. నేను చెప్పేది ఏంటంటే వెంట వెంటనే జరగవు ఇవన్నీ. ఒక గంట, 2 గంటలు, 3 రోజులు జరిగేటివి కాదు. ఒక రిలేషన్ సెట్ చేయాలంటే కనీసం అంటే ఒక 3-4 డేస్ టైం పడుతుంది. ఎందుకంటే మనం వాళ్ళ కాడికి తిరగాల, వాళ్ళు మీ దగ్గర తిరగాల, ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పంపించే ప్రొఫైల్ వాళ్ళకి నచ్చాలి. వాళ్ళకి నచ్చిన తర్వాత వాళ్ళ ఫోటో ఇస్తారు. వాళ్ళ ఫోటో ఇచ్చిన తర్వాత అది మీకు పంపిస్తారు. మీకు పంపించిన వెంటనే మీకు నచ్చాలా, ఇవన్నీ ఉంటాయి. ఇది గంట ఒక రోజులో జరుగుతుందని మీరు ఎట్లా ఊహించుకుంటారు? ఓకేనా? ఇదంతా అబద్ధము. దయచేసి మోసపోవద్దు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు, మనకు ఫీజు కట్టిన వాళ్ళు ఒక 4 నెంబర్స్ 5 నెంబర్స్ ఉన్నారు. ఆల్రెడీ ఇద్దరికి సెట్ చేయడం జరిగింది, ఇంకా ముగ్గురు ఉన్నారు. సో ఆ ముగ్గురికి కూడా 1 or 2 డేస్లో అయిపోతుంది, సెట్ చేసేస్తాము అని నేను ఆ ముగ్గురి గురించి మాట్లాడుతున్నా ప్రత్యేకంగా.
మనం ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ ఎప్పుడు మనము ఇది వచ్చేసి బయట పెట్టకూడదు. వాళ్ళ డీటెయిల్స్ ఎప్పుడు మనం బయట పెట్టకూడదు. లివింగ్ రిలేషన్స్ కావచ్చు, marriage proposals అయినా కావచ్చు, డీటెయిల్స్ ఎప్పుడు మేము బయట పెట్టము అని చెప్పేస్తున్నాను. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎన్నో వీడియోలు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. కొన్ని కొన్ని జెన్యున్ ప్రొఫైల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాను. లివింగ్ రిలేషన్ కానీ, ఫస్ట్ marriage కానీ, సెకండ్ marriage కానీ జెన్యున్ ప్రొఫైల్స్ ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాను తొందరలో. Thank you so much. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Thank you so much.